Hey, welcome back to our English పదజాలాన్ని నేర్చుకోండి. ఇలా డే 3. ఈరోజు ఆల్ఫబెట్ సి తోని మనం కొన్ని పదాలు డైలీ వాడుకునేవి చాలా ఇంపార్టెంట్. ఈరోజు కొన్ని లెక్క చూస్తే ఎక్కువే ఉన్నాయి my dear friends, ఎందుకంటే ఇవన్నీ కూడా మనం ప్రతిరోజు వాడేటువంటి చాలా చాలా ఇంపార్టెంట్. వీటిని ఇంగ్లీష్లో ఏమంటారో మనకు తప్పకుండా తెలియాలి. అందుకనే రెండు ఎక్కువైనా కూడా మీకోసం మాత్రమే. మరి ఎంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే బెల్ ఐకాన్ హిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక థమ్స్అప్ ఇవ్వండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాల్యము అంటే చిన్నతనంలో మనం ఏమంటాము? బాల్యం, కౌమార్యం అని చెప్తూ ఉంటాం కదా. Childhood, he is my childhood friend అని అంటారు. జాగ్రత్తగా, కేర్ఫుల్, బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. వేడుక, సెరిమనీ, ఏమంటారండి? సెరిమనీ అంటారు. సెరిమోనియస్ అట్మాస్ఫియర్ అని చెప్తాం. పరిస్థితులు ఇంగ్లీష్లో ఏమంటారు? Circumstances. Circumstances, what are the circumstances? ఇది చాలా కామన్గా వాడుతుంటాము. కుతూహలం, curiosity. One should have this, then only they can go ahead. విశ్వాసం అంటే ఇంగ్లీష్లో ఏమంటారు? కాన్ఫిడెన్స్, బీ కాన్ఫిడెంట్ అంటారు. ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటారు. సహకారం అంటే ఏంటి? కోఆపరేషన్. మర్యాద, కర్టసీ. కర్టసీ లేకుండా ఏం మాట్లాడుతున్నారు అని అంటాం కదా, you should have minimum courtesy. స్పష్టీకరణ అంటే ఏంటి? క్లారిఫికేషన్. Then శాప, కర్స్. క్రూరత్వం, క్రూయల్టీ. సంఘర్షణ అంటే కాన్ఫ్లిక్ట్స్. కాన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉంటాయి, తర్కాలు, వాదనలు, ఇవన్నీ కామన్గా మనం చూస్తూనే ఉంటాము. కాన్ఫ్లిక్టెడ్గా ఉండకూడదు, కాన్ఫ్లిక్ట్స్తోనే ఉండకూడదు అంటారు. నాగరికత, ఇది చాలా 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 సాధారణమైన పదము. సివిలైజేషన్. కలుషితము, కలుషితం అంటే కంటామినేషన్. ఇలాంటివి చాలా చాలా అవసరం మనకు. Don't drink contaminated water. నేరస్తుడు, చాలామంది ఇది కూడా చాలా కామన్గా వాడుతుంటాం మనం. కల్ప్రిట్, అవినీతి. అవినీతి అనేది అసలు ఎవరికీ ఉండకూడదు, చేయకూడదు కూడా. దాన్ని మనము కరప్షన్ అంటాం. అవినీతి అంటే కరప్షన్ అంటారు. నెవర్ ఎంకరేజ్ కరప్షన్ అని అంటారు. మరి పిరికి వాడిని ఇంగ్లీష్లో ఏమంటారు? కామెంట్ చేయండి my dear friends. ఇలాంటి కంటెంట్ని నెవర్ లూజ్ it. మీకు మంచి లాంగ్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, చాలా డైలీ యూస్ చేసేటువంటి సెంటెన్సెస్తోని. Don't miss them my dear friends. తప్పకుండా చూడండి, మీకు చాలా చాలా ఉపయోగపడతాయి. సో చూస్తూనే ఉండండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.